దేవరా మూవీ చూస్తే అభిమాని మృతి అని తెలియగానే ఇక హుటాహుటిగా జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి చేరుకున్న నారా లోకేష్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక దేవర సినిమా ఎంతో హిట్ కావడంతో ఇక అభిమానులు మాత్రం ఇక ఈ మరీ మరీ మళ్ళీ చూడాలనుకుంటున్నారు. ఇక దేవర మూవీతో ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి రేంజ్ ఇంకా పెరిగిపోయింది. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతోనే తను ఆస్కార్ అవార్డు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారు ఇక దేవర సినిమాతో తను ఇంకా ఎదిగిపోయాడు. ఇక అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి చేరుకున్న నారా లోకేష్ గారు ఇక అలా ఎంతో ఆనందంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి చేరుకున్న నారా లోకేష్ గారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఇక దేవర మూవీ చూసి అభిమాని మృతి చెందడంతో తను అక్కడ డిసప్పాయింట్ అయి ఎంతో ఆవేదనకు గురయ్యారు. ఎందుకంటే అభిమానుల కోసం కడపలో అప్సరా థియేటర్లో స్పెషల్ షో వేశారు. అక్కడ అభిమానులు ఒక్కసారిగా అరవడంతో అభిమాని ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అలా జరగడంతో ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం తెలిసిన నారా లోకేష్ గారు హుటాహుటిగా జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.